దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానం చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశం కొరకు దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. సర్వాధికారి అయిన దేవుడు ఈ శ్రేష్టమైన శుభదినాన ఈ వాక్యము ద్వారా మిమ్మలను, నన్ను, మనలను దర్శించి మనందరినీ ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించడానికి ఆయన సిద్ధపరిచిన ఈ శ్రేష్టమైన తరుణాన్ని బట్టి దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాము. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము ఏమిటి అనగా, రాకడకు ముందు ఎవరు మోసములో పడరు. రాకడకు ముందు ఎవరు మోసములో పడరు. మోసము, మోసములో, మోసపరచకొనుట లేదా మోసం జరుగుట, ఎన్నో విషయాలు ఈరోజు మనం దేవుని ఆత్మ నడిపింపును బట్టి లోకంలో జరుగుతున్న మోసాలు నాకన్నా మీకు బాగా తెలుసు. ఎందుకు నాకన్నా మీకు బాగా తెలుసు అన్నాను అంటే, నాకన్నా మీరు చాలా బాగా ఫోన్ వాడేటటువంటి నైపుణ్యత మీకుంది. ఒకవేళ నేను బైబిల్ను బాగా వాడే నైపుణ్యత నాకుంటే, సోషల్ మీడియాలో మీరు చాలా యాక్టివ్ పర్సన్స్గా ఉంటారు చాలామంది, ఎవరో పెద్దోళ్ళు కొంతమంది తప్ప దాదాపు అందరూ సోషల్ మీడియాలో. కొంతమందికి అయితే ఖాళీగా ఉంటే ఇంకా కసుదొబ్బే పని. కసుదొబ్బడం అంటే ఇటు ఇటు తోసేడ పని, ఇంక వేరే పనే ఉండదు.
అది ఒక భాగమైపోయింది మన పనులలో. కాబట్టి జరిగే మోసాల గురించి చాలా విషయాలు మీరు వింటూ ఉంటారు, చూస్తూ ఉంటారు, వాటిని ఇతరులకు షేర్ కూడా చేస్తూ ఉండొచ్చేమో. ఏది ఏమైనా ఈరోజు రాకడకు ముందు దేవుని నమ్ముకున్న మనము మోసములో పడకోకుండా ఉండాలి అని అంటే ఏమి చేయాలో ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. అందుకే రాకడకు ముందు ఎవరు మోసములో పడరు. అందరూ మోసంలో పడిపోతూనే ఉన్నారు కదండి. ఈరోజు దాదాపు పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు, మొన్నటి దినాన ఒక ఎమ్మెల్యే గారు అంటున్నారు, నాకు ఇలాంటి అసభ్యకరమైన కాల్స్ వస్తూ ఉన్నాయి, నా డబ్బును లాగేశారు అని. ఒక బ్యాంక్ మేనేజర్ గారు చెప్తున్నారు, కొన్ని మోసపూరితమైన కాళ్లలో డబ్బులని. కొంతమంది రైతులు చెప్తున్నారు, కొంతమంది కిరాణా స్టోర్ నడిపేటటువంటి వాళ్ళు చెప్తున్నారు, కిరాణా స్టోర్ కట్టమన్నారు, కిరాణా కావాల్సినవన్నీ కట్టమన్నారు, వాటిని మేము కడుతూ ఉన్నాము, ఈలోపు వాళ్ళు మా దగ్గర కొంత మోసపూరితంగా డబ్బులు లాగేసుకున్నారు. ఇలాగా ఎన్నో మోసాలను మనం చూస్తూ ఉన్నాం. కానీ ఎవరు మోసములో పడరో చూడక ముందుగా కొన్ని వాక్యాలు మీతో చెప్తాను. మూల వాక్యానికి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయము 4వ వచనములో ఉన్న ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చూద్దాం.
యేసు వారితో ఇట్లనెను,
యేసు ఒకసారి మీకు అర్థం కావడానికి 3 నుంచి చదువుదామా?
ఆయన
రాకడకు అని అన్నాను కాబట్టి 3 నుంచి చదివితే ఇంకా మనకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఓకే అక్కడ దాకా వదిలేద్దాం.
ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును
నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు ప్రభుల వారు చెప్పిన రాకడకు ముందు చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి.
ఈ యుగ సమాప్తికి సూచనలేవి చెప్పమనగా, యేసు వారితో ఇట్లా, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి.
చాలు. యేసు ప్రభుల వారి శిష్యులు ఆయన దగ్గరకు వచ్చారు. యేసు ప్రభువా, ఆ పైన కొన్ని విషయాలు చెప్పాడు. రాతి మీద రాయి ఒకటి ఉండకుండా యెరూషలేము దేవాలయము పడిపోతుంది అని ఇలాగ చెబుతూ వచ్చినప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, యేసు ప్రభువా, నీ రాకడకు సూచనలేవో మాతో కొన్ని చెప్పు, మేము సిద్ధపడతాం అని అంటే, యేసు ప్రభుల వారు చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకోండి. 5వ వచనం చదువుదాం ఇప్పుడు మళ్ళీ. అక్కడ 24వ అధ్యాయము 5వ వచనం.
అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి
అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి, రెండవది ఏమన్నాడు?
పలువురిని మోసపరచెదరు.
అనేకులు వస్తారు ఈ లోకానికి, నేనే క్రీస్తునని చెబుతారు, పలువురిని ఏం చేస్తారు? మోసపరుస్తారు. మీకు తెలుసా ప్రభునందు ప్రియులారా, దేవుడు నాతోనే చెప్పాడు, నేను క్రీస్తు స్వారూప్యం, క్రీస్తు ఆత్మ నాకు పూనింది అని చెప్పి ఇప్పటిదాకా దాదాపు 101 మంది అలాగ చెప్పి చచ్చారు. చెప్పారు నన్ను క్రీస్తు పూనింది అని. అప్పుడప్పుడు మీరు కూడా లోకంలో చూస్తుంటారు, ఎవరైనా ఊగుతూ ఉన్నారనుకోండి, ఏమైంది ఆమెకంటే గాలి పూనింది అంటారు. ఇది గాలి పూంతదా? గాలి పూంతదా? గాలి కాదు పూనేది, దురాత్మ పూనింది అని చెప్పాలి. గాలి వచ్చిందిలే, గాలి పట్టిందిలే ఆమెకంటారు. అలాగ మమ్మల్ని యేసు ప్రభు ఆవరించాడు, ఇదిగో మీరు పలాని ప్రాంతానికి రండి, మీకు ఇది చేస్తాం అది చేస్తామని తమను తాము చంపుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ యేసు ప్రభు అన్నాడు, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకునుడి. రెండవది, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని కూడా చెప్పి ఏం చేస్తారు? మోసపరుస్తారు. 11వ వచనానికి వెళ్దాం, అదే అధ్యాయంలో.
అనేకులైన
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని ఏం చేస్తారట?
వచ్చి పలువురిని మోసపరుస్తారు.
మోసపరుస్తారట. ప్రభునందు ప్రియులారా, 2006 సంవత్సరం ఇక్కడ మందిర పునాది వేసాం మనం. 2006 సంవత్సరం, 7వ సంవత్సరం ప్రారంభించాం మందిరం. కానీ ఇక్కడ మందిరాన్ని పునాది వేసి కడుతున్నప్పుడు చాలామంది చర్చి కట్టుకుంటున్నారులే అని అనుకున్నారు. ఒక సేవకుడు వచ్చాడు, ఏమన్నాడో తెలుసా? దేవుని దూతలు పూలంగల దగ్గర దిగారు అన్నారు. ఏ బస్సుకు దిగారో చెప్పలే, దిగారు అన్నాడు. చనిపోయాడు ఆయన. అక్కడ దిగారట. అక్కడ దిగిన వాళ్ళు దేవుని సన్నిధి ఎక్కడుందని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారట. ఇక్కడ మందిరం అప్పటికి రేకులు వేసాం. ఇక్కడికి వచ్చారట. ఇక్కడంతా చూసి ఇక్కడ కాదు మనం ఉండేది అని చెప్పి ఊరికి పడమట దిక్కుకు వెళ్ళిపోయి ఆడ నిలబడ్డారంట. అందుకే నేను అది పెట్టాను అని అన్నాడు. నేను అనుకున్నాను, ఇటువైపు నుంచి ఆ దేవదూతలు వచ్చారు కూడా చెప్పింటే బాగుండు అని. ఆ కొద్ది రోజులు బాగా ప్రచురితమైంది 2007 సంవత్సరం. జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, దేవుడు అన్నాడు, అనేకులు నా పేరట వచ్చి మోసం చేస్తారు, నేనే క్రీస్తునని మోసం చేస్తారు. 11వ వచనంలో అన్నాడు, అనేక అబద్ధమైన ప్రవక్తలు కూడా ఈరోజు చివరి దినాల్లో చాలా మోసపూరితమైన ప్రాఫిట్స్ అని వచ్చేసాయి. ఏం చెప్తున్నారో వాళ్ళకు తెలియదు, ఎందుకు చెప్తున్నారో తెలియదు, ప్రవక్తలు అని చెప్పుకుంటూ ఉన్నారు. ఒక దేవుని సేవకుడిగా చెప్పగలను ప్రియులారా, మోసం ఎప్పుడైనా బయటికి రాక పోదు. ఇంకో మాట కూడా చూడండి, అక్కడే 24వ వచనంలో మోసము అనే దాని గురించి కొన్ని మాటలు ఒకే అధ్యాయంలో. ఎందుకంటే నేను ఎప్పుడు అంటుంటాను కదా, ఒక మాట ఒక చోట ఉంటేనే చాలా గొప్ప విషయం. ఒకే మాట ఒకే అధ్యాయంలో అనేక సార్లు రాసినప్పుడు ఎంత విశిష్టత. 24వ వచనం, అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి అయితే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకు గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచుదురు.
చాలు ప్రియులారా. నాలుగవది ఎక్కడ అన్నాడు? అబద్ధపు చెప్పండి క్రీస్తులు అన్నారు. భయం కదా మనకి మాట, క్రీస్తులు అబద్ధమేంటి అని. అందుకే మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, యేసు క్రీస్తు అనే పేరుకు అర్థం మీకు తెలుసు. యేసు అనగా రక్షకుడు అని, క్రీస్తు అనగా అభిషక్తుడు అని. ఇప్పుడు అబద్ధపు క్రీస్తులు అంటే మేము ఫలానా ఆయన చేత అభిషేకించబడి ఇక్కడికి పంపబడ్డాం అని చెప్పేటటువంటి వాళ్ళు. పలానా అమ్మ మమ్మల్ని అభిషేకించింది, పలానా అయ్య మమ్మల్ని అభిషేకించాడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, అభిషేకించబడిన బ్యాప్టిజం ఇచ్చిన గొప్ప వ్యక్తుల్లో ఏమి లేదు, కానీ సమస్తము మేలు చేయగలిగిన దేవునిలోనే గొప్ప మేలున్నాయి. ఇలాగ మాట్లాడుతూ రాకడకు ముందు 4వ వచనంలో ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా చూచుకునుడి అన్నాడు. 5వ వచనంలో అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునంటారన్నారు. 11వ వచనంలో అనేక అబద్ధ ప్రవక్తలు మోసపుచ్చుతారు అన్నారు. 24వ వచనంలో అబద్ధపు క్రీస్తులు అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని ఏం చేస్తారన్నారు? మోసపరుస్తారు అన్నారు. ఈరోజు ఇలాగ చెబితే ఎంత ఆనందంగా ఉంటుంది సమాజానికి. నువ్వు ఎలాగైనా బ్రతుకు, ఎట్లయినా బ్రతుకు, నాకు ఇవ్వాల్సిందేదో నాకు ఇవ్వు అని అంటే ఎంత బాగుంటుంది. ఈరోజు లోకంలో ఇలాంటి బోధలే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నా వాక్యము ద్వారా గద్దించి, హెచ్చరించి, మందలించి, ఒప్పింపచేసి పశ్చాత్తాపపడే మాటలు చెప్పట్లా. మీరు మా దగ్గరకు వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడు, మీరు మా దగ్గరకు వస్తే కోర్టు కేసులన్నీ గెలుస్తారు, మీరు మా దగ్గరకు వస్తే ఏ ఇబ్బంది ఉన్నా తీరిపోతుంది. ఎట్లా తీరిపోతుందండి? ఎట్లా తీరిపోతుంది? నీ దగ్గరకు వస్తే అలాగ తీరిపోతుంది. ఒకవేళ యేసు ప్రభుల వారే అలాగ చెప్పారా, ఆయన శిష్యులు ఎవరైనా చెప్పారంటే ఎవరు చెప్పింది కాదు. కానీ ఈరోజు చాలామంది అలాంటి వాటికి ఆకర్షితులై వెళ్ళిపోయి వారు అనుకున్నవి జరగక విశ్వాసములో నుంచి తొలగిపోయిన వారు చాలామంది ఉన్నారు. అందుకే నేను ఎప్పుడూ ఒక మాట చెప్తుంటాను ప్రియులారా, ఎవరినైనా మీరు దేవుని సన్నిధానానికి ఆకర్షించాల్సి వచ్చినప్పుడు లేదా నడిపించాల్సి వచ్చినప్పుడు మీరు దేవుని దగ్గరకు వస్తే బాగైతే కాదు చెప్పాల్సింది. ముందు దేవుని దగ్గరకు వచ్చి దేవుని మాటలు విను, నీలో ఉన్న లోపం ఏదైతే ఉందో అది తీసివేసుకో, దేవుడు తప్పక మేలు చేస్తాడు. డాక్టర్ దగ్గరికి రా, బాగైతుందంటే బాగా కాదు, డాక్టర్ ఇచ్చిన మందులు వాడితే బాగవుతుంది. దేవుని మందిరానికి రా, బాగవుతావంటే కావు, దేవుడు చెప్పిన వాక్యానుసారంగా ప్రవర్తిస్తే మాత్రం తప్పక బాగవుతుంది.
మీకు వాక్యాన్ని నేను వివరించక ముందుగా లోకములో జరిగే 4 రకాలైన మోసాలు మీకు చెప్పి నేను ఎవరు మోసములో పడరో చెబుతాను. చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. మొదటి మోసం ఏంటో చూద్దాం, లోకంలో జరిగేది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము.
ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు.
ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు. ఎనఫ్, చాలు. మొట్టమొదటిది ప్రియులారా, ఈ లోకంలో మొట్టమొదటిది ఎవ్వరూ మనల్ని మోసం చేయడం కాదు, మనల్ని మనమే మోసపుచ్చుకోవడం. ఇదేందన్నా, మనల్ని మనం ఎట్లా మోసం పరుచుకుంటాం చెప్తాను మీకు, అది కూడా వివరిస్తాను. మనల్ని మనం ఎట్లా మోసపుచ్చుకుంటాం అన్న విషయాన్ని కూడా నేను చెప్తాను ప్రియులారా. మీ మోసంలో మీరే పడతారు మొదటిది. ఎలాగో చూద్దామా? రండి చూద్దాం ప్రియులారా. సమూయేలు 2వ గ్రంథము 16వ అధ్యాయము, తన్ను తాను మోసపుచ్చుకోవడం మొదటిది. 16వ అధ్యాయము 8వ వచనము.
చీపో.
8వ వచనములో ఒక చక్కటి మాట రాయబడింది, అది నేను చెప్తాను. షిమి మాట్లాడుతున్నాడు దేవుని దాసుడైన దావీదుతో. 8వ వచనం, చీపో చీపో, నీ వేళ వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు.
చీపో, నీ వేళ వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడవు
ఆ మాట నీవు నరహంతకుడవు గనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి.
కనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి చెప్పి రాజును శపింపగా.
చాలు ప్రియులారా. ఏమన్నాడు షిమి? నీవు నరహంతకుడవు, నీ మోసంలో ఎవరు పడ్డారు? నువ్వే పడ్డావు నీ మోసంలో. ఇప్పుడు మనం అడగాలి, మన మోసంలో మనమే పడ్డం ఎలాగా? దావీదును మనం చూస్తే ప్రియులారా, బత్షెబాతో పాపం చేశాడు, పరాయి పొరుగువాని భార్యతో. తనకు అడ్డుగా ఉండకూడదని భర్తను కూడా ఏం చేశాడు? మీరు ఆ మాట బాగా చదవాలి అక్కడ. నీవు నరహంతకుడవు గనుకనే నీ మోసములో నీవు చిక్కుబడ్డావు. నీ మోసంలో నీవు చిక్కుబడ్డమంటే ఏంటంటే, ఎవ్వరు చూడలేదులే అనుకో నువ్వు తప్పు చేసి తర్వాత అదే మోసంలో నువ్వు చిక్కుబడ్డమే.
నేను చేసేది ఎవ్వరికీ తెలియదు, నేను చేసింది ఎవ్వరికీ తెలియదు, నా పాపం ఎవరికీ తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుని వాక్యం అంటుంది, అది నిన్ను నీవు ఏం చేయడము? మోసం చేసుకోవడం. నిన్ను నీవు మోసం చేసుకోవడం. నువ్వు చేసేది ఎవరికి తెలియదని నువ్వు ఎలాగ అనుకుంటున్నావు? నిన్ను సృష్టించిన సృష్టికర్తకు కూడా తెలియకుండా ఆయన కళ్ళు కప్పగలవా నువ్వు? అసంభవం. ఈ లోకంలో అందరి కళ్ళు కప్పచ్చు నువ్వు. అమ్మ కన్నులు కప్పచ్చు, నాన్న కన్నులు కప్పచ్చు, భార్య కన్నులు కప్పచ్చు, భర్త కన్నులు కప్పచ్చు, తల్లిదండ్రుల కన్నులు కప్పచ్చు, పిల్లల కన్నులు కప్పచ్చు, లోకంలో అధికారుల కన్నులు కప్పచ్చు. కానీ దేవుని కన్నులు ఎప్పుడు కూడా నువ్వు కప్పెట్టలేవు. అందుకే మొట్టమొదటి మోసం ఏంటో తెలుసా? నీ మోసములో నువ్వు చిక్కుకోవడం. ఈరోజు చాలామంది సెల్ ఫోన్ ఎక్కడో రహస్యంగా ఒక ప్రదేశానికి తీసుకెళ్ళి, రహస్యమైన ఒక ప్రదేశాల్లోకి వెళ్ళిపోయి దానిలో ఉన్న అసభ్యకరమైనవన్నీ చూసేసుకుని ఇమీడియట్గా డిలీట్ చేసుకొని, అమ్మా నన్ను ఎవరు చూడలా అని అనుకుంటున్నారు. దేవుని బిడలారా, దేవునికి సమస్తము తెలుసు, నీ రహస్యము తెలుసు, నువ్వు చేసే ప్రతి పాపము ఆయనకు తెలుసు. అందుకే షిమి అన్నాడు, సౌలు గురించి మాట్లాడిన మాటలో అర్థం లేదు, కానీ తర్వాత చెప్పబడిన మాటలో మాత్రం నీవు నరహంతకుడవు గనుక నీ మోసములో నీవు చిక్కుబడ్డావు. మొదటిది మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం. ఇంకా మీరు కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనాన్ని పూర్తిగా చదివితే 18వ వచనాన్ని మీరు జ్ఞాని అనుకొని మోసపోతారంట. నాకు అన్నీ తెలుసు అని అనుకొని మోసపోతామట. నాకెవరు చెప్పాల్సిన పనిలా అనుకొని మోసపోతామట. అది మనల్ని మనం మోసపుచ్చుకోవడం. రెండవది ఎలాగో చూద్దామో మోసము. 19వ అధ్యాయము 26వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అక్కడే సమూయేలు 2వ గ్రంథము 19వ అధ్యాయము, సమూయేలు 2వ గ్రంథము 19వ అధ్యాయము 26వ వచనం. 4 రకాలైన మోసాలలో మొదటిది తన్ను తాను మోసపుచ్చుకోవడం. రెండవది 19వ అధ్యాయం 26వ వచనంలో అందుకతడు నా ఏలినవాడా రాజా, నీ దాసుడనైన నేను కుంటివాడను గనుక గాడిద మీద గంత కట్టించి ఎక్కి రాజుతో కూడా వెళ్ళిపోదునని నేను అనుకొనగా.
అందుకతడు నా ఏలినవాడా, నీ దాసుడనైన నేను కుంటివాడను గనుక గాడిద మీద గంత కట్టించి ఎక్కి రాజుతో కూడా వెళ్ళిపోదునని నేను అనుకునగా నా పనివాడు సీబా
ఎవడు ఏమంటున్నాడు అక్కడ? నా పనివాడు నన్ను మోసము చేయగా.
చేసి.
ప్రభువునందు ప్రియమైన వార్లారా, రెండవది మనము నమ్మిన మనుషులు మోసం చేస్తారండోయ్.
మనం నమ్మిన మనుషులు మోసం చేస్తారు. మనం చాలా పర్యాయములు అనుకుంటాం, వీళ్ళను నమ్మచ్చబ్బా, బా వీళ్ళు చాలా నమ్మకస్తులబ్బా అని. నో, భూమి మీద నమ్మదగిన వ్యక్తి ఎవరు కూడా లేరు. గుర్తుపెట్టుకోండి. ఎంతటోళ్ళైనా కానివ్వండి, అవకాశం దొరికితే మోసం చేస్తారు. నేను సేవలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద దైవజనుడు, నాకన్నా అనుభవజ్ఞుడు, పెద్దవాడు, ఇప్పటికీ ఉన్నాడు, ఒక ప్రాంతంలో ఉన్నాడు, బ్రతికి ఉన్నాడు ఆయన. ఆయన నాతో చెప్పబడిన మాట, తమ్ముడు, సేవ అనేది చాలా విలువైంది. ఆదివారం వచ్చి 2 గంటలు కూర్చునే ప్రతి ఒక్కరికి నువ్వు బాధ్యతలన్నీ ఇచ్చేగాకు, సంఘాన్ని అప్పగించేగాకు. ఎవడు ఏ అవకాశం దొరికినా సరే తానే గొప్ప అనుకొని అతిశయపడతారు. మరి ఎలాగన్నా నేను ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళవలసి రావచ్చు, ఇంకొకటి ఇంకొకటి అంటే ఆయన చెప్పిన ఒకే మాట, మీ అందరికీ చెబుతున్న మాట, సంఘం గురించి కాదు, కుటుంబం గురించి, వ్యక్తిగత జీవితము గురించి ఆశీర్వాదకరమైన మాట ఏంటి అంటే, మనకు మోసము చేయని ఏకైక వ్యక్తి ఈ లోకములో భర్తకు భార్య, భార్యకు భర్త. అంతే అండి. లోకంలో అవకాశం దొరికితే నీ కడుపున పుట్టిన కొడుకు కూడా మోసం చేస్తాడు, నీ కడుపున పుట్టిన బిడ్డ కూడా మోసం చేస్తుంది. కానీ నీకు ఎప్పుడూ మోసం చేయని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంది అంటే నీ భార్యే. భర్త కూడా మోసం చేస్తాడు కొన్నిసార్లు, కానీ భార్య అట తనకేదైనా కలిగితే అది తన భర్తకు కూడా సంక్రమిస్తుంది అని భార్య ఎప్పుడూ మోసం చేయదట ప్రియులారా. బహుశా మరి ఇప్పుడు ఉన్నారేమో తెలీదు. ఇక్కడ మాత్రము చూస్తే మెఫీబోషెతు అనబడేవాడు కుంటికాళ్ళు కలిగినవాడు. వాణ్ణి రాజు భోజనపు బల్ల దగ్గర కూర్చోబెట్టుకొని భోజనం తినిపిస్తున్నాడు దావీదు. ఒకానొక దినాన తన కుమారుడైన అబ్షాలోము తిరగబడి తరిమాడు. రాజు వెళ్ళిపోయాడు. అప్పుడు అనేక మంది వచ్చారు. మహనాయములో ఉన్నటువంటి చోటులోనికి బర్జిల్లై వచ్చాడు. యోవాబు గొప్ప గొప్ప సైనికులు అందరూ వెనకబడుతూ వచ్చారు. కానీ మెఫీబోషెతు కుంటివాడు కనుక తను కూడా వెళ్దాం అనుకున్నాడు. తన పనివాడైన షీబా మోసం చేసి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, మీరు నమ్మిన వాళ్ళు చాలామంది మోసం చేస్తారు, చాలామంది మోసం చేస్తారు. ఒక్క మాట నేను చెప్పగలను, సందర్భం వచ్చింది కాబట్టి. సేవకుని మోసం చేసిన విశ్వాసులు ఉన్నారు, కానీ విశ్వాసిని మోసము చేసే సేవకులు మాత్రం ఉండరు. ఎందుకు మేము మోసం చేయమో తెలుసా? మేము మోసం చేస్తే మీరు మాకు దూరం అయిపోతారని మేము చెయ్యం. మీరెందుకు మోసం చేస్తారో తెలుసా? అయితే ఇది కాకపోతే ఇంకొకటి.
లేకపోతే అది కాకపోతే ఇంకొకటి, మీ స్వార్థం కొరకు మంచిగానే ఉన్నట్టుంటారు, మమ్మల్ని ప్రేమించినట్టుగానే ఉంటారు, మమ్మల్ని ఇష్టపడుతున్నట్టుగానే ఉంటారు. మీకు కావలసినవన్నీ చేసేసుకొని చూసేసుకొని ఏం చేస్తారు మీరు? మోసం చేస్తారు. అందుకే ఈ మధ్యకాలం ఒక మాట చెప్తే అంటూ నేను విన్నాను, నాయకులు మోసం చేసిన ప్రజలు ఉన్నారంట, కానీ ఫస్ట్ టైం అంట ప్రజలు మోసం చేసిన నాయకులు కూడా కనపడ్డారంట. ప్రజల చేత మోసపోయిన నాయకులు కూడా ఉన్నారట. అంటే చరిత్ర పుటలన్నిటిలో నాయకుడు మాత్రమే మోసం చేసేవాళ్ళంట అబద్ధాలు చెప్పి, కానీ ఫస్ట్ టైం అంట మేలు పొందిన ప్రజలు కూడా నాయకులను మోసం చేశారట. ఒక సేవకుడిగా మేము చెప్పగలం, మేము ఖరాఖండితంగా చెప్పగలను, ఇన్నేళ్లలో ఇన్ని సంవత్సరాల సేవా జీవితంలో ఏ విశ్వాసిని కూడా మేము మోసం చేయలేదండి. ఇదే సేవకుడునైనా నేను ఇంకో మాట కూడా చెప్పగలను, నన్ను చాలామంది మోసగించిన విశ్వాసులు కూడా ఉన్నారండి. కొంతమంది బయటికి వెళ్ళిపోయారు, కొంతమంది ఇక్కడ ఉన్నారు, కానీ రహస్యంగా జరిగించుకుంటూ వచ్చారు. ఎప్పుడో బయటపడిన తర్వాత ఏంట్రా నువ్వు ఇంత మంచోడు అనుకున్నా అని అంటే, మంచోడు అనుకున్నాను కాబట్టే మంచమంతా ఏం చేశాను నేను, చేయాల్సింది చేశాను. నమ్మమాకండి ప్రియులారా, మనుషులను నమ్మమాకండి. అందుకే చాలా చక్కగా కీర్తనాకారుడు అన్నాడు 118వ కీర్తనలో, మనుష్యులను నమ్ముకొనుట కన్నా యెహోవాను ఆశ్రయించుట మేలు. తెలంగాణలో ఒక నక్సలైట్, ఆయన పేరు బాబు, తర్వాత నమ్ముకున్నాడు ప్రభువును. ఆ నక్సలైట్లో నుంచి జనాల మధ్యలోకి వచ్చి యేసు ప్రభు సేవ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. చనిపోయాడు తర్వాత కాలక్రమేణా ఆయన అన్న చనిపోయాడు. ఆయన ఒక పాట రాశాడు, అద్భుతకరమైన పాట, మన పాటల పుస్తకంలో కూడా ఉంది. ఎవరికి ఎవరు ఈ లోకంలో చివరికి యేసే పరలోకంలో, ఎవరికి ఎవరు. దాంట్లో చాలా మంచి మాటలు ఉంటాయి. ధనము నీకుంటే అందరూ వస్తారు, పాడండి మీరు కూడా. దరిద్రుడవైతే దరికెవ్వరు రారు, ఎవరిని నమ్మినా ఫలితం లేదురా, యేసుని నమ్మినా ఏముందట, మోక్షం దొరుకురా.
యేసుని నమ్మిన మోక్షం దొరుకురా. అద్భుతకరమైన మాట. నక్సలైట్గా ఉన్నాడు, యేసు ప్రభుల వారిని తెలుసుకున్నాడు, జనాల్లోనికి వచ్చి యేసు ప్రభు సువార్త చేశాడు, చాలా చక్కగా చెబుతూ వచ్చాడు. ఎవరిని నమ్మినా అవకాశం దొరికితే నేను ఏం చేయాలనో అది చేస్తారు. ఎప్పటికీ నీకు కీడు చేయని ఏకైక శక్తి కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. వీడు నాకు బెస్ట్ ఫ్రెండు, ఈమె నాకు బెస్ట్ ఫ్రెండు అని అనుకున్నాం. మీరు అనుకోండి, నా బెస్ట్ ఫ్రెండ్ ఈమె, ఇది నా బెస్ట్ ఫ్రెండ్ ఇది అని అనుకుందాం. ఒకే ఉద్యోగం ఉంది, గవర్నమెంట్ ఉద్యోగం. ఇద్దరు వెళ్ళారు, మీరిద్దరు నీ బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ వెళ్ళారు. నా బెస్ట్ ఫ్రెండులే నువ్వే తీసుకో ఉద్యోగం అంటారా? వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసి తనకు తెలియకుండా నీకు, నీకు తెలియకుండా తను ఆ ఉద్యోగం గవర్నమెంట్దండి, పెన్షన్ ఉంది, భవిష్యత్తు ఉంది, పోయినా పోకపోయినా జీతం ఉందని నిన్ను తొక్కి దాంట్లోకి వెళ్ళిపోతారు. నా బెస్ట్ ఫ్రెండ్ తను ఫస్ట్ వస్తే చాలే, నేను సెకండ్ వచ్చినా పర్లేదని అనుకుంటారా? అనుకోరమ్మా. బెస్ట్ ఫ్రెండ్లు ఎవ్వరు కాదు. అందుకే బైబిల్ గ్రంథంలో నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, ఎవరైనా చెడిపోయే పిల్లలకు ఆ మాట చూపించమంటారు ఒక్కసారి రండి. సామెతల గ్రంథంలోని కొద్దాం ప్రియులారా, చాలా చక్కటి మాట, మీ అందరికీ అవసరమైన మాట. 18వ అధ్యాయము, సామెతల గ్రంథము 18వ అధ్యాయము 24వ వచనము. బాగా వినాలి ఆడపిల్లలు, మగ పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు ప్రాముఖ్యంగా, కాలేజీ క్లాసెస్, స్కూలు ఎక్సెట్రా ఏదైనా పర్లేదు, వినండి బాగా. 24వ వచనం.
బహుమంది చెలికాండ్రు గలవాడు
బహుమంది చెలికాండ్రు గలవాడు.
నష్టపడును.
చాలు ప్రియులారా, చెలికాండ్రు అంటే ఫ్రెండ్స్, స్నేహితులు. బహుమంది చెలికాండ్రు గలవాడు అంటే బహుమంది స్నేహితులు గలవాడు ఏమైపోతాడు? చెడిపోతాడు. ఎందుకు? బహుమంది చెలికాండ్లుంటే నువ్వు చదువు మీద ఎప్పుడు ధ్యాస పెడతావు? ఒకటి తర్వాత ఒకడు వచ్చి నిన్ను బయటకు పిలుచుకోబోతుంటాడు. నువ్వు హోంవర్క్ ఎప్పుడు చేస్తావు? నువ్వు చదివేది ఎప్పుడు? నీ తల్లిదండ్రుల ఆశ నెరవేర్చేది ఎప్పుడు? నీ కుటుంబాన్ని గౌరవప్రదంగా నిలబెట్టుకునేది ఎప్పుడు? కొంతమందికి చదువులోనికి వస్తే అబ్బా స్నేహితులు ఉండడం ఒక గ్రేట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఈరోజు ఫేస్బుక్ వచ్చిన తర్వాత చాలా మందికి ఫ్రెండ్స్ అయ్యారు. ఏ ఫ్రెండ్స్? ఫేస్బుక్ ఫ్రెండ్స్ అంట. వాడి ముఖం వీడు చూసిండాడు, వీని ముఖం వాడు చూసిండాడు. వాని క్యారెక్టర్ ఏందో వీనికి తెలియదు, వీని క్యారెక్టర్ ఏందో వానికి తెలియదు. వాడు ఊర్లో నివాసం ఉన్నటువంటి చోట వాని వ్యక్తిత్వము, వాని యొక్క జీవన శైలి వాళ్లకు తెలియదు, వీళ్లకు తెలియదు. నాకు ఫేస్బుక్ లో 10,000 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, 5,000 మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఎందుకు ఉపయోగపడతారు?
ఎందుకు ఉపయోగపడతారు? దేవుని వాక్యము అక్షర సత్యం అండి. బహుమంది స్నేహితులు గలవాడు ఏమైపోతాడు? ఖచ్చితంగా చెడిపోతాడు. ఇప్పుడు మీరు అడగాలి, యేసు ప్రభుల వారి లోకంలో జీవిస్తున్నప్పుడు ఎంతమంది ఉన్నారు యేసు ప్రభుల వారికి స్నేహితులు? ఆయన తన మాట విన్న ఆయన ప్రియబిడ్డలమైన మనల్నే స్నేహితులు అన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 14, 15 వచనాల్లో, మీరే నా స్నేహితులు, ఎందుకంటే నా మాట వింటూ ఉన్నారు నా తండ్రి మాట అని. స్నేహాలు ఎక్కువ పెంచుకోమాకండి ప్రియులారా. Hi bye that's all, hi bye that's all, అంతే. మా స్నేహితురాలు వాళ్ళు ఊరికి రమ్మనింది నన్ను, పోయిన తర్వాత వాడు నిన్నే చూస్తున్నాడే, మంచోడే, మళ్ళీ ముంచిన తర్వాత మునుగుదువే. అక్కర్లేదు పురుగులారా. దైవికమైన భయము కలిగిన వారిని స్నేహితులుగా ఎంచుకోండి. ఒకవేళ మీరు స్నేహితులుగా ఎంచుకోవాలంటే యోనాతాను స్నేహితుడిగా ఎంచుకున్నాడు. ఎవరిని? ఎందుకు? సుబుద్ధి కలిగిన వాడని, మంచి బుద్ధి కలిగిన వాడని, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడని ఆయనకు తెలుసు. నా తర్వాత రాజెవరు? నువ్వే. మా నాన్నకు కూడా తెలుసు ఆ విషయము, అందుకే మా నాన్న నిన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు, సో నువ్వు నా ఫ్రెండ్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.